ఇల్లంతా రక్తం. భార్యాభర్తలిద్దరినీ ఎవరో గొడ్డలితో నరికి చంపేశారు. ఇద్దరూ ఏకాంతంగా ఉన్నప్పుడు దారుణంగా నరికేశారు. పిల్లలు భయంతో వణికిపోతున్నారు. మీరు త్వరగా రావాలి అంటూ ఉత్తరప్రదేశ్ రాష్ట్రం బలౌన్ జిల్లా సిర్సా కలార్ పోలీస్ స్టేషనుకు ఫోనొచ్చింది. ఇక వెంటనే ఘటనా స్థలానికి వెళ్లారు పోలీసులు. పది, ఎనిమిదేళ్ల పిల్లలు భయంతో ఏడుస్తూనే ఉండటంతో వారి ముఖాలు ఎర్రగా మారిపోయి కళ్ళు చింతనిప్పుల్లా మారాయి. ఓ లేడీ కానిస్టేబుల్ పిల్లల్ను దగ్గరకు తీసుకుని ఏడవకండి, నేను ఉన్నాగా అంటూ వారిని ఓదార్చింది. ఇక జీపులో కూర్చోపెట్టి అసలు ఏం జరిగింది అని పిల్లల్ని అడిగారు. చాలాసేపటి తర్వాత ఇద్దరు పిల్లలు నోరు విప్పారు. అమ్మ చాలా భయపడి గట్టిగా అరిచింది. కాని నాన్న మాత్రం గొడ్డలితో నరికేశాడు అని ఆ పిల్లలు చెప్పటంతో పోలీసులు షాకయ్యారు. ఇప్పటివరకు చనిపోయింది భార్యాభర్తలేమో అని అనుకున్నారు. కాని కాదు, భార్య మరో వ్యక్తిని భర్త చంపేశాడు అని పోలీసులకు అర్థమైంది. అసలు వచ్చిన వ్యక్తి ఎవరు? ఆ సమయంలో అతను అక్కడెందుకు ఉన్నాడు? ఎక్కడో ఢిల్లీలో ఉండాల్సిన భర్త ఇంటికి ఎలా వచ్చాడు? ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు? Watch the story. ఉత్తరప్రదేశ్లోని జలౌన్ జిల్లా తిక్రీ గ్రామంలో కున్వర్ సింగ్ కుటుంబంతో కలిసి ఉండేవాడు. భార్య ఆర్తి, ఇద్దరు పిల్లలతో హ్యాపీ ఫ్యామిలీ వీరిది. చూడచక్కని జంట అంటూ చూసిన ప్రతి ఒక్కరూ పొగిడేవారు. ఇద్దరు పిల్లలు పుట్టినప్పటికీ భార్యమీద ప్రేమ అస్సలు తగ్గలేదు కున్వర్ సింగ్కి. రాత్రైతే చాలు కొత్త పెళ్లికొడుకులా తయారయి భార్యను సుఖపెట్టేవాడు. అయితే గ్రామంలో పెద్దగా పనులు లేకపోవటంతో కుటుంబ పోషణ కష్టమయ్యేది. పక్క ఊరిలో చిన్నా చితకా పనులు చేస్తున్నా అప్పు చేయాల్సిన పరిస్థితి వచ్చేది. దీంతో తెలిసిన వారి ద్వారా ఢిల్లీలో ఓ కంపెనీలో ఉద్యోగం ఉందని వెళ్ళాడు. మంచి జీతమిస్తామని చెప్పటంతో మొదట కున్వర్ సింగ్ ఢిల్లీకి వెళ్ళాడు. అక్కడ కొంచెం కుదురుకున్నాక ఫ్యామిలీని తీసుకొని వెళ్దాం అనుకున్నాడు. కాని తనకు వచ్చే జీతానికి మహానగరంలో భార్య, పిల్లల స్కూల్ ఫీజుల భారం ఎక్కువవుతుందని అర్థమైంది. దీంతో కున్వర్ సింగ్ ఢిల్లీలో ఉంటూ సెలవులకు ఇంటికి వెళ్లి వచ్చేవాడు. నెలకొకసారి డబ్బులు పంపేవాడు. భర్త ఎక్కడో దూరంగా ఉండటంతో ఆర్తీలో కామకోరికలు ఎక్కువైపోయాయి. భర్త వచ్చిన రెండు రోజులూ పిల్లలతోనే ఉండటం, ఆర్తీతో ఏకాంతంగా గడిపే సమయం ఉండేది కాదు. భర్త స్పర్శ కోసం తహతహలాడిపోయేది. ఇక కోరికలను కంట్రోల్ చేసుకోలేక ఇంటిపక్కనే ఉన్న ఠాకూర్ అనే నలభై ఏళ్ల వ్యక్తితో అక్రమ సంబంధం పెట్టుకుంది ఆర్తి. ఠాకూర్ని డైరెక్టుగా ఇంటికే తీసుకొచ్చి మరీ ఎంజాయ్ చేసేది ఆర్తి. రాత్రీ పగలూ తేడా లేకుండా ఠాకూర్తో ఫుల్గా ఎంజాయ్ చేసేది. భర్త కంపెనీలో కష్టపడి డబ్బులు పంపిస్తే ఇంటి దగ్గర ఆర్తి ఠాకూర్ని సుఖపెట్టడంలో కష్టపడేది. పిల్లల్ను స్కూలుకి పంపించేసి ఠాకూర్తో ఏకాంతంగా గడిపేది. ఆదివారం పూట పిల్లలను ఆడుకోమని బయటకు పంపించేసి ప్రియుడితో రొమాన్స్ చేసేది ఆర్తి. ఇక భర్త పిల్లలతో మాట్లాడాలని ఫోన్ చేసినప్పుడు చాలా ప్రేమగా మాట్లాడేది. నువ్వు లేకుండా ఉండలేకపోతున్నా, త్వరగా వచ్చెయ్, ఓ రెండు రోజులు సెలవు పెట్టుకొని రావొచ్చు కదా అంటూ గోముగా అడిగేది. సెలవు దొరకగానే వచ్చేస్తా, నువ్వూ పిల్లలు జాగ్రత్త అంటూ కున్వర్ చెప్పేవాడు. కున్వర్ ఢిల్లీ నుంచి వచ్చేటప్పుడు ముందుగానే భార్యకు ఫోన్ చేసి చెప్పేవాడు. దీంతో అలర్టయిపోయేది ఆర్తి. భర్త ఉన్నన్ని రోజులు ఠాకూర్ ఇంటి చుట్టుపక్కలకు రానివ్వకుండా జాగ్రత్తపడేది. అలాగే ఫోన్లో కాల్ లిస్టు కూడా డిలీట్ చేసేసేది. ఇక అప్పుడప్పుడు తమ ప్రేమకు గుర్తుగా అన్నట్టు కామక్రీడలో మునిగి తేలేటప్పుడు ఠాకూర్, ఆర్తి తీసుకున్న ఫోటోలను సీక్రెట్ ఫోల్డర్ పెట్టి దాచేసేది ఆర్తి. ఇక ఇంటికి వచ్చిన కున్వర్కు ఏమాత్రం అనుమానం రాకుండా చాలా జాగ్రత్త పడేది. అయితే ఓసారి కున్వర్కు భార్య మెడమీద పంటిగాటు చూసి డౌటొచ్చేసింది. ఏమైంది ఇక్కడ అని అడిగితే తడబడుతూ మనమ్మాయే కొరికేసింది అంటూ అబద్ధం చెప్పింది. ఇక వెంటనే కున్వర్ తన పిల్లల్ని పిలిచి అమ్మ మెడపై ఎందుకు కొరికావంటూ అడిగాడు. అప్పుడు పిల్లలు నవ్వుతూ అసలు అమ్మ మమ్మల్ని దగ్గరకే రానివ్వటం లేదు. రోజూ బాగా ఆడుకుంటున్నాం. స్కూలుకి త్వరగా పంపించేస్తుంది. అలసిపోయి వస్తే భోజనం పెట్టేసి పడుకోబెట్టేస్తుంది అని చెప్పారు. ఇదంతా పక్కనే ఉండి వింటున్న ఆర్తి ఆ అబద్ధాలు చాలు, నేను చదవమని చెబుతున్నా అని నామీద చాడీలు చెబుతున్నారు అంటూ కవర్ చేయటానికి ట్రై చేసింది ఆర్తి. కాని కున్వర్కి డౌటొచ్చేసింది. ఏదో తప్పు జరుగుతుంది అని అర్థమైంది. దీంతో ఢిల్లీకి వెళ్లే ముందు జాగ్రత్తగా ఉండు. ఎటువంటి తప్పుడు మార్గంలో వెళ్లకు. పిల్లల్ని జాగ్రత్తగా చూసుకో అని కున్వర్ చెప్పాడు. భర్త చెప్పిన మాటలన్నీ మర్చిపోయింది ఆర్తి. ట్రైనెక్కాను అంటూ కున్వర్ ఫోన్ చేయగానే ఠాకూరుకి ఫోన్ చేసి ఇంటికి వచ్చేయమని చెప్పింది ఆర్తి. ఇక భర్త ఉన్న రెండు రోజులు వచ్చిన గ్యాపుని నాలుగ్గంటల్లోనే తీర్చేసుకోవాలని ఆరాటపడ్డారు ఇద్దరూ. అలా బెడ్ మీద కిందామీదా పడుతుండగా పిల్లలు వచ్చి డోర్ కొట్టారు. ఈరోజు స్కూలుకి వెళ్లాలని అనిపించటంలేదు, ఇంటి దగ్గరే ఉంటాము అని పిల్లలంటే కుదరదు, స్కూలుకి వెళ్లాల్సిందే అని ఆర్తి పిల్లల్ను స్కూలుకి పంపించేసింది. ఇక ఢిల్లీకి వెళ్లిన కున్వర్కి భార్యమీద డౌట్ రావటంతో వీడియో కాల్స్ చేయటం మొదలుపెట్టాడు. అప్పుడే రూంలో ఒక షర్టు హ్యాంగర్కు తగిలించి ఉండటాన్ని చూశాడు. అది తనది కాదు. ఒకవేళ తను మర్చిపోయినా అది తన సైజు కాదు. కొంచెం పెద్దగా ఉంది. దీంతో ఆ షర్టెవరిది అని అడిగాడు. వెంటనే వెనక్కి చూసి ఠాకూర్ షర్ట్ను చూసి షాకైన ఆర్తి తన అన్నయ్యది అని చెప్పి కవర్ చేసింది. కాని భార్య ఏదో దాస్తోందని అర్థమైంది కున్వర్కి. అసలు ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసుకుందామని ఫిక్సయ్యాడు కున్వర్. నాకు కంపెనీలో ఈ నెల సెలవు ఇవ్వలేదు. కొంచెం పని ఉంది. వచ్చే నెల వస్తాను అని భార్యకు అబద్ధం చెప్పి గ్రామానికి బయల్దేరాడు కున్వర్. అలా రెండువేల ఇరవై నాలుగు డిసెంబర్ ఐదు అంటే గురువారం సాయంత్రం బయలుదేరిన కున్వర్ రాత్రి అయ్యేసరికి గ్రామానికి చేరుకున్నాడు. ఇక ఇంటికి వెళ్తే ఇంటి తలుపు తీసే ఉంది. పిల్లలు ఆడుకుంటున్నారేమో అని అనుకున్నాడు కున్వర్. తలుపులు తీయగానే బెడ్రూంలో భార్య ఒంటిపై నూలుపోగు లేకుండా ఠాకూర్ ఒడిలో పడుకొని ఉండటం చూసి షాకయ్యాడు. అంతే, ఆర్తి అని గట్టిగా పిలవటంతో దగ్గర్లో ఉన్న దుపట్టాతో శరీరాన్ని కవర్ చేసుకోటానికి ట్రై చేసింది. కాని అప్పటికే రూంలోకి వచ్చిన కున్వర్ ఇంట్లో కనిపించిన గొడ్డల్ని పట్టుకున్నాడు. అది చూసిన ఠాకూర్, ఆర్తి భయంతో వణికిపోయారు. తప్పు చేశాం, క్షమించు, ఇంకెప్పుడూ ఈ తప్పు చెయ్యను, నీ భార్య వంక చూడను, నన్ను వదిలెయ్ అంటూ ఠాకూర్ కున్వర్ కాళ్లపై పడ్డాడు. కాని కున్వర్ అస్సలు కనికరించలేదు. కసితీరా ఠాకూర్ని గొడ్డలితో నరికి చంపేశాడు. ఇది చూసిన ఆర్తి గట్టిగట్టిగా కేకలు వేయటంతో పక్క రూములో పడుకున్న పిల్లలు అప్పటికే బయటకు వచ్చి తన తండ్రి చేస్తున్న పనికి భయపడిపోయారు. ఇక ఆర్తిని సైతం విచక్షణారహితంగా నరికేశాడు కున్వర్. వారిద్దరి రక్తం చిమ్మి ఆ రూము, కున్వర్ బట్టలు ఎర్రగా మారిపోయాయి. ఇక ఎంతో ప్రేమగా చూసుకునే తండ్రిని అలా చూసేసరికి పిల్లలు తీవ్రంగా భయపడిపోయారు. ఇక పిల్లలు గట్టిగట్టిగా అరుస్తుంటే కున్వర్ అక్కడినుంచి పారిపోయాడు. పిల్లల అరుపులు విన్న చుట్టుపక్కల వాళ్ళు ఏం జరిగిందోనని వచ్చి చూస్తే ముఖాలు గుర్తుపట్టలేని విధంగా రెండు బాడీలు నగ్నంగా రక్తంలో పడి ఉన్నాయి. ఇక వెంటనే పోలీసులకు ఫోన్ చేయటం, వారు రావటం జరిగింది. ఇక పిల్లల ద్వారా తమ తల్లి చేసిన తప్పులు, తండ్రి చేసిన ఘోరాన్ని తెలుసుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. కున్వర్ గురించి వేట మొదలుపెట్టారు. మరి ఈ ఘటనలో తప్పు ఎవరిది అని మీరనుకుంటున్నారో మాకు కామెంట్ చెయ్యండి.